అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి దెబ్బ మీద దెబ్బ తగులుతున్నది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Revanth Reddy వ్యవహారం కనబడుతుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కుర్చీ కాస్త కొత్త ముఖ్యమంత్రి చేతిలో ఉంది. ఆ కొత్త ముఖ్యమంత్రి ఎవరు అంటే మీనాక్షి నటరాజన్. ఎందుకంటే ఇప్పుడు మీనాక్షి నటరాజన్ రేపటి నుండి పాదయాత్ర చేయబోతా ఉన్నారు. దాదాపు ఏడు కాన్స్టిట్యున్సీస్లలో ఒక్కొక్క నియోజకవర్గంలో దాదాపు పది కిలోమీటర్ల పాదయాత్ర ఉండేటటువంటి అవకాశం ఉంది. ఈ పది కిలోమీటర్లో మీనాక్షి నటరాజన్ ఏం చేయబోతున్నారు అంటే ఒక్కొక్క కీలకమైనటువంటి గ్రామాలలో ఆమె పర్యటన చేయబోతున్నారు. ఆ గ్రామాలలో జనాలు Congress ప్రభుత్వాన్ని ఏమనుకుంటున్నారు, ప్రభుత్వాన్ని తిడుతున్నారా పొగుడుతున్నారా, Revanth Reddy అంటే ఎంతమందికి తెలుసు, Revanth Reddy పైన పాజిటివిటీ ఉందా నెగిటివిటీ ఉందా, Revanth Reddy పర్ఫార్మెన్స్ ఎట్లున్నది, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి Congress పార్టీ ఎమ్మెల్యే అయినా BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అయినా సరే వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లుంది, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారంలో పబ్లిక్ పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా, ఆరు గ్యారంటీల పైన జనాల ఒపీనియన్ ఏంది, నాలుగు వందల ఇరవై హామీల పైన జనాల ఒపీనియన్ ఏంది, ఆ ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయి, ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే వచ్చి ఏం హామీలు ఇచ్చిండు, ఏ హామీలు నెరవేర్చిండు, Revanth Reddy ప్రకటించినటువంటి పథకాలన్నీ ఆ ఊర్లకు వచ్చినాయా రాలేదా, అసలు ఆ నియోజకవర్గంలో ఏం జరిగిందనేది Meenakshi Natarajan pin to pin తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దాదాపు ఏడు నియోజకవర్గాలలో పాదయాత్ర చేసేటటువంటి అవకాశం కనబడతా ఉంది. పొద్దున ఏడు గంటలకు పాదయాత్ర స్టార్ట్ చేస్తే సాయంత్రం నాలుగు గంటల వరకు పాదయాత్ర కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఒక్కొక్క ఊర్లో మినిమం ఒక గంట సేపు మీనాక్షి నటరాజన్ ఉండేటటువంటి అవకాశం ఉంది. అంటే ఒక్క నియోజకవర్గానికి సుమారు మీనాక్షి నటరాజన్ దాదాపు ఒక నాలుగు నుండి ఐదు ఊర్లకు మీనాక్షి నటరాజన్ పోయేటటువంటి అవకాశం కనబడతా ఉంది. అక్కడ పూర్తి స్థాయిలో సమాచారం స్వీకరించేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. మరి ఎందుకు మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తున్నది? ఇప్పుడు కామన్గా Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు పాదయాత్రలు చేస్తున్నారు, లేకపోతే నియోజకవర్గాలలో పర్యటిస్తున్నారు అంటే సరే వాళ్ళు ప్రజాప్రతినిధులు, ప్రజలు ఓట్లేసి గెలిపించారు కాబట్టి వాళ్ళ బాధ్యతగా వాళ్ళు పాదయాత్ర చేయాలి, జనాల్లోకి పోయి జనాల బాధలు కష్టాలన్నీ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ మీనాక్షి నటరాజన్ ప్రజాప్రతినిధి కాదు, ప్రభుత్వ అధికారి కాదు, ఆమె ఢిల్లీ నుండి వచ్చినటువంటి వ్యక్తి, రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి మనిషి, Congress పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్. వాస్తవానికి ఇన్ఛార్జ్ మొత్తం కూడా పార్టీకి సంబంధించినటువంటి బాధ్యతలు చూసుకునేటటువంటి కార్యక్రమం చేయాలి. కానీ మీనాక్షి నటరాజన్ మాత్రం జనాల్లోకి పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నది, జనాల్లోకి వెళ్ళి పాదయాత్ర చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవే. ఎందుకు మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తూ ఉంది? ఇప్పుడు పాదయాత్ర చేయాల్సింది ముఖ్యమంత్రి Revanth Reddy. మరి Revanth Reddy పాదయాత్ర చేయాల్సినటువంటి ప్లేస్లో మీనాక్షి నటరాజన్ ఎందుకు?
ఇప్పుడు మీనాక్షి నటరాజన్ ఏమైనా ముఖ్యమంత్రి? మీనాక్షి నటరాజన్కి వచ్చినటువంటి బాధ ఏంది అని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ మీనాక్షి నటరాజన్ పాదయాత్ర ఎందుకు చేస్తుందంటే ఒక గ్రౌండ్ రిపోర్ట్ తయారు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. ముఖ్యమంత్రి Revanth Reddy చాలాసార్లు ఢిల్లీలో మా ప్రభుత్వం సూపర్ ఉంది, మా ప్రభుత్వం అద్భుతంగా ఉంది, అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జనం మా పైన పాజిటివ్ ఉన్నారని చెప్పి చాలాసార్లు మాట్లాడిండట. తర్వాత ఇప్పుడు జరగబోయేటటువంటి లోకల్ బాడీ ఎన్నికలలో, అంటే స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, Congress ప్రభుత్వం పైన పబ్లిక్ మూడ్ ఎట్లా ఉంది, పబ్లిక్ రియాక్షన్ ఎట్లా ఉంది, గ్రౌండ్లో జనాలు ఏమనుకుంటున్నారు అనేది గవర్నమెంట్కి ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు Revanth Reddy నియోజకవర్గాల్లో తిరిగే పరిస్థితి లేదు, ఎమ్మెల్యేలు అంటే హైదరాబాద్లో కొంచెం ఉంటారు తప్ప నియోజకవర్గాలలో తిరిగేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి గ్రౌండ్ రియాలిటీ ఎట్ట బయటపడుతుంది? ఇప్పుడు ఎవరైనా సర్వే చేయించినా కూడా సర్వేని Revanth Reddy మేనేజ్ చేయొచ్చు, లేకపోతే ఏదో ఒకటి నెగిటివ్ ఉన్నదాన్ని పాజిటివ్ చేసి మీనాక్షి నటరాజన్ రిపోర్ట్ ఇచ్చి మీనాక్షి మళ్ళీ ఢిల్లీకి పంపించవచ్చు. కానీ ఇట్లయితే నడవదు, డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ని గ్రౌండ్లోకి దింపుదామనేటటువంటి ఆలోచనతో ఢిల్లీ హైకమాండ్ మీనాక్షి నటరాజన్ గారిని గ్రౌండ్లోకి పంపినారు. ఒకవేళ మీనాక్షి నటరాజన్కి సంబంధించినటువంటి ఈ రిపోర్ట్లో గనక Revanth Reddy పైన నెగిటివ్ వస్తే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి కుర్చీలోకి వెళ్ళి దించేటటువంటి అవకాశం దాదాపు సెవెంటీ పర్సెంట్ ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకుంది అంటే ఇప్పుడు ఎవరైనా మీరు బాగా గుర్తుపెట్టుకోరి, రాజ్యంలో రాజు చక్కగా ఉంటే రాజ్యం బాగుంటుంది, రాజ్యంలో రాజు అద్భుతంగా ఉంటే రాజ్యంలో రాజును చూసి సైనికులు అట్నే నేర్చుకుంటారు, రాజ్యంలో రాజును చూసి మంత్రులు అట్నే నేర్చుకుంటారు, భటులు అట్నే ఉంటారు, అందరు అట్నే ఉంటారు. మన ముఖ్యమంత్రి మంచిగుంటే మనం కూడా మంచిగానే ఉంటాం కదా. కానీ ముఖ్యమంత్రి Revanth Reddy తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ అప్పులప్పాలైపోయింది, చిన్న భిన్నం అయిపోయింది, ఆగమైపోయింది అని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ పాదయాత్ర వెనకాల రెండు అంశాలు. ఒకటి, ఆ ఏడు నియోజకవర్గాలలో సర్వే తీస్తున్నది. ఆ సర్వే ఏంటంటే ఆ ఏడు నియోజకవర్గాల్లో రైతు భరోసా వచ్చిందా రాలేదా, రుణమాఫీ మొత్తం అయిందా కాలేదా, పెన్షన్లు వస్తున్నాయా లేవా, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు ఎంతమందికి వచ్చింది, లేకపోతే ఇంకా Congress పార్టీకి సంబంధించినటువంటి ఆరు గ్యారంటీలలో రావాల్సినటువంటి ఆ లబ్ధి ఎంతమందికి జరిగింది, ఎంతమందికి వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినారు, ఎంతమంది అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఇంకెంతమందికి రాలేదనేది మీనాక్షి నటరాజన్ ఒక సర్వే తీసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. ఒకవేళ మీనాక్షి నటరాజన్కి పాజిటివ్ సర్వే వచ్చిందనుకో Revanth Reddy కంటిన్యూ అవుతాడు. ఒకవేళ మీనాక్షి నటరాజన్ కనుక ఏడు నియోజకవర్గాలలో నెగిటివ్ సర్వే వస్తే, I mean negative report వస్తే, Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగాలేదనో, లేకపోతే రేవంత్ రెడ్డిని తిడితేనో, Congress ప్రభుత్వాన్ని కనుక తిడితేనో మీనాక్షి నటరాజన్ సేమ్ అదే రిపోర్ట్ని ఢిల్లీకి పంపించేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. కాబట్టి నేను ఇదే చెప్తున్నా, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కుర్చీ ఇప్పుడు మీనాక్షి నటరాజన్ చేతిలో ఉంది. మీనాక్షి నటరాజన్ ఎట్లా చెప్తా అట్లా ఇప్పుడు Revanth Reddy కూడా మీనాక్షి ఎట్లా చెప్తే అట్లా వినేటటువంటి పరిస్థితులలో ఉన్నాడు. ఎందుకంటే ఆరో తారీఖు మీనాక్షి నటరాజన్కి సంబంధించినటువంటి పాదయాత్ర కంప్లీట్ అవుతుంది. ఐదో తారీఖు Revanth Reddy ఢిల్లీకి పోతున్నాడు. ఐదు ఆరు ఏడు మూడు రోజులు ఢిల్లీలో ఉండేటటువంటి అవకాశం ఉంది. అంటే మీనాక్షి నటరాజన్ సర్వే రిపోర్ట్ తీసుకుపోయి ఢిల్లీలో పెట్టిన తర్వాత Revanth Reddy ఆ సర్వే రిపోర్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఇప్పుడు కర్ణాటకలో ఆల్రెడీ సిద్ధరామయ్యను చేంజ్ చేసి డీకే శివకుమార్ని పెడదామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది కొంత వినబడుతున్న చర్చ. సేమ్ తెలంగాణలో కూడా రెండున్నర సంవత్సరాలు Revanth Reddy, రెండున్నర సంవత్సరాలు భట్టి విక్రమార్కకో ఉత్తమ్ కుమార్ రెడ్డికో ఎవరికొకరికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే Revanth Reddy administration fail, Revanth Reddy performance చాలా వీక్ ఉన్నది. Revanth Reddy పైన Congress పార్టీకి సంబంధించిన మంత్రులు కంప్లైంట్ ఇస్తున్నారు. ఒకటి రెండు కంప్లైంట్ కాదట, కొన్ని వందల కంప్లైంట్లు వచ్చినాయట Revanth Reddy పైన. ఢిల్లీలో మస్తు కంప్లైంట్లు ఇచ్చిరట, రకరకాలుగా వస్తున్నటువంటి వార్తలే. తర్వాత Revanth Reddy ఊ అంటే ఆంధ్ర వాళ్ళకు మొత్తం అప్పచెప్తున్నాడని, కాంట్రాక్ట్లు అవి ఇవి అని ఆంధ్ర వాళ్ళ చేతిలో పెడుతున్నాడని చెప్పి Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే ఆరోపించినారు. రాజగోపాల్ రెడ్డి తిట్టిండు. రాజగోపాల్ రెడ్డి అయితే రైతు బంధు అందరికి రాలేదని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఆయన ఇంకా Revanth Reddy కంటే kcr ఎంతో పాలు నయం అని చెప్పి Congress పార్టీ ఎమ్మెల్యేలే చెప్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే Revanth Reddy ఎక్కడో మిస్ఫైర్ అయిండు, Revanth Reddy ఎక్కడో కొంత డిస్టర్బెన్స్లో ఉన్నాడు, రేవంత్ రెడ్డికి పరిపాలన అనేది ఇంకా అర్థం కాలేదు, ఇంకా తన చేతిలోకి పరిపాలన రాలేదు అనేది కొంత కనబడుతున్నటువంటి అంశం. కాబట్టి ఇప్పుడు మీనాక్షి నటరాజన్ పాదయాత్రకు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ కారణం సర్వే చేస్తుంది. ఆ సర్వే రిపోర్ట్ని ఢిల్లీ హైకమాండ్ ముందు పెట్టేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారట. అంటే ఈ సర్వే రిపోర్ట్ త్రూనే Revanth Reddy ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కంటిన్యూ కావాలన్నా, లేకపోతే రేవంత్ రెడ్డిని టూ అండ్ హాఫ్ ఇయర్స్లోనే ముఖ్యమంత్రి పదవి నుండి గద్దెదించేటటువంటి కార్యక్రమం చేయాలన్నా అనేది Congress హైకమాండ్ డిసైడ్ చేసేటటువంటి కార్యక్రమం చేయబోతున్నది. ఎందుకంటే ఆల్రెడీ Revanth Reddy పైన కంప్లైంట్ వస్తున్నటువంటి నేపథ్యంలో మరి రేవంత్ రెడ్డిని ఉంచుదామా తీసేద్దామా, ఉంచుదామా తీసేద్దామా అని చెప్పి రాహుల్ గాంధీ తర్వాత అనేక మంది వ్యక్తులు మాట్లాడుతూ వస్తున్నారు. కానీ ఇప్పుడు Congress పార్టీ మంత్రులు Revanth Reddy అంటే ఇష్టం లేక కంప్లైంట్ ఇస్తురేమో అనేటటువంటి బాధలో కూడా ఒక చిన్న డౌట్లో కూడా అధిష్టానం ఉండొచ్చు కదా. ఈ మంత్రుల మాటలు మేము పట్టించుకోము. అది హైకమాండ్ ఎప్పుడు కూడా చాడీలు ఒకళ్ళ పైన ఒకళ్ళు చెప్పేది పట్టించుకోరు. వాళ్ళకి డైరెక్ట్ గ్రౌండ్ రియాలిటీ కావాలి. గ్రౌండ్లో ఏం జరుగుతుంది, గ్రౌండ్లో ఏమనుకుంటున్నారు అనేది హైకమాండ్కు మొత్తం తెలవాలి. తెలవాలంటే ఏం చేయాలి, వాళ్ళ కండ్లకెళ్ళి వాళ్ళు చూడాలి. రాహుల్ గాంధీకి ఉన్నటువంటి డౌట్ ఇదే, Revanth Reddy పైన చాలా మంది కంప్లైంట్లు ఇస్తుర్రు, అసలు నిజంగా Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగాలేదా, ఒకసారి మీరు పోయి కాన్స్టిట్యున్సీలలో తిరుగుర్రి చూడుర్రి అని చెప్పి ఇప్పుడు మీనాక్షి నటరాజన్ పంపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మీనాక్షి నటరాజన్ గ్రౌండ్లోకి వెళ్ళి చూసి Revanth Reddy పర్ఫార్మెన్స్ బాగుందా లేదా అనేది చూస్తారు. ఇప్పుడు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకోర్రి. ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చింది. ఎట్లా వ్యతిరేకత వస్తుంది? ఒక ఎమ్మెల్యేకు మినిమం యాభై కోట్లు వంద కోట్ల రూపాయలు వాళ్ళ నియోజకవర్గానికి శాంక్షన్ చేస్తే ఆ ఎమ్మెల్యే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడు. ఊళ్ళే స్కూళ్ళు కట్టుడో, కాలేజీలు కట్టుడో, చిన్న చిన్న రోడ్లు వేయించుడో, పోలకు బుగ్గలు వేయించుడో, లేకపోతే కుర్చీలు వేయించుడో ఏదో ఒకటి చేసుకుంటాడు ఆ ఎమ్మెల్యే. మోర్లు కట్టించుడో, ఓ అదే అది చేయించుడో ఇది చేయించుడో, లేకపోతే ఒక వాగు కాడ నీళ్లు బాగా వస్తున్నాయంటే ఆడ మన డ్యామ్ కట్టించుడో ఏదో ఒకటి చేస్తాడు. ఆ ఎమ్మెల్యేకు ప్రభుత్వము ఒక రూపాయి పైసలు ఇచ్చేటటువంటి దిక్కు లేదు. ఊ అంటే మా దగ్గర ఖాళీ ఖజానే పైసలు లేవు అని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంటే ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? ఈ ఖజానా మొత్తం ఎవరి దగ్గర ఉంటుంది? ఆర్థిక శాఖ మంత్రి, ముఖ్యమంత్రి దగ్గర ఉంటుంది. ముఖ్యమంత్రి రెస్పాన్స్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎమ్మెల్యేలు ఏం చేయమంటారు? ఎమ్మెల్యేలను ఏం చేయమంటారు? ఎమ్మెల్యేలు కూడా చాలా మంది చేతులు ఎత్తేసిరు. రేవంత్ రెడ్డిని చాలాసార్లు పైసలు అడిగినా మా నియోజకవర్గానికి వంద కోట్లు, యాభై కోట్లు, ఇరవై కోట్లు శాంక్షన్ చేయరు సార్, ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామంటే Revanth Reddy ఇయ్యలేదు, మమ్మల్ని ఏం చేయమంటారు అని చెప్పి ఎమ్మెల్యేలు కూడా చేతులు ఎత్తేసేటటువంటి పరిస్థితి. కాబట్టి ఆల్మోస్ట్ ఎమ్మెల్యేలు కూడా Revanth Reddy పైన కోపంతో ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చింది, అదొచ్చింది, Revanth Reddy వల్లనే వ్యతిరేకత వచ్చింది కదా. BRS పార్టీ ఎందుకు ఓడిపోయింది? BRS పార్టీ ఓడిపోవడానికి గల కారణం ఏంది? kcr ప్రజలలో తిరుగుతలేడని, తర్వాత BRS పార్టీ ఎమ్మెల్యేల పైన ఆరోపణలు ఉన్నాయని తెలిసి ఈ ఎమ్మెల్యేలు అరాచకాలు చేసిరు, అవినీతి చేసిరని తెలిసి కూడా kcr మళ్ళీ వాళ్ళకే టికెట్లు ఇచ్చిండు. అంటే kcr నన్ను చూసి ఓటేస్తారు కానీ మా ఎమ్మెల్యేలను చూసి ఓటేయరు అని చెప్పి ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి వాళ్ళకి టికెట్లు ఇచ్చిండు. కాబట్టి kcr ని ఓడగొట్టాలనే కదా జనాలు ఓడగొట్టింది. ఇది కూడా అంతే, రాజ్యంలో రాజు చక్కగా ఉంటే అందరు చక్కగానే ఉంటారు. రాజే చక్కలేడు కదా, రాజే ఓపెన్గా నా రాజ్యంలో పైసలు లేవు అన్నప్పుడు జనాలు ఏమనుకుంటారు? జనాలు కూడా అదే అనుకుంటారు. అసలు ఈ రాజును ఉంచాలన్నా తీసేయాలన్నా అనేటటువంటి ఆలోచనతో హైకమాండ్ ఉందనేది ఒక చర్చ. ఇప్పుడు కొత్త సీఎం చేతిలో Revanth Reddy కుర్చీ ఉంది, కొత్త సీఎం చేతిలో రేవంత్ కుర్చీ, ముఖ్యమంత్రి పదవి ఉంటుందా పోతుందా? ఇప్పుడు ఇది పెద్ద క్వశ్చన్ మార్క్, చూడాల్సిన అవసరం ఉంటుంది. మీనాక్షి నటరాజన్ సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈ రిపోర్ట్ని ఢిల్లీ హైకమాండ్కి పంపించేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు అనేది చర్చ. తర్వాత ఈ సర్వే రిపోర్ట్ ఆధారంగా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలు ఒక అంచనా వేయొచ్చు Congress అధిష్టానం అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.